గుంటూరు సీతమ్మ కాలనీ ఆరో లైన్లో మనకి మూడు వందల ముప్పై ఒక్క గజాల స్థలం సేల్కి రావడం జరిగిందండి. హాయ్, నేను నా పేరు అయితే Nazeer, S B associate and R B Properties నుంచి మీకు ప్రాపర్టీస్ అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి గుంటూరు సీతమ్మ కాలనీ ఆరో లైన్లో వచ్చిన ఒక మూడు వందల ముప్పై గజాల స్థలం అయితే చూస్తున్నామండి. రెడీ టు మూవ్ కన్స్ట్రక్షన్ మాట చేసుకోవచ్చు. ఎవరైతే ఒక ఆరున్నర సెంట్ల స్థలం గుంటూరు సిటీలో వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నానండి. ఈ స్థలం కొలతలు కనుక చూసుకున్నట్లయితే మనకి ఒకవైపు నలభై నాలుగు డెబ్బై కొలతలు అయితే ఉంటుంది. నాలుగు వైపుల కొలతలు అయితే మీకు ఒకసారి అయితే తెలియజేస్తాను. నాలుగు వైపుల కొలతలు మనకు కొంచెం ఈ ప్రాపర్టీ వచ్చేసరికి లైట్గా క్రాస్ ముక్కగా ఉంటుంది, కొంచెం లైట్ క్రాస్గా అయితే ఉంటుంది. సో నాలుగు వైపుల కొలతలు కనుక మనం చూసుకున్నట్లయితే ఒకవైపు అంటే మెయిన్ రోడ్ వైపు మనకి నలభై నాలుగు వస్తుంది, అంటే ఆరో లైన్ మున్సిపాలిటీ రోడ్డు. ఒకవైపు డెబ్బై తూర్పున, దక్షిణాన నలభై ఏడు, పడమర వచ్చేసరికి యాభై తొమ్మిది అయితే ఉంటుందండి. ఇవి కొలతలు. గజం వచ్చేసరికి ఇరవై ఏడు వేల రూపాయలు పర్ స్క్వేర్ యార్డ్ అయితే చెప్తున్నారు. సో ఎవరైతే గుంటూరులో ఒక మూడు వందల ముప్పై ఒక గజాల స్థలం వెతుకుతున్నారో గుంటూరు సిటీలో, అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఈ ప్రాపర్టీ కనుక మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే మీకు స్క్రీన్పై కనబడుతున్నట్టు ఒక పాపప్ మెసేజ్ అయితే వస్తుందండి. ఆ పాపప్ మెసేజ్లో మొదటి లింక్ మన వెబ్సైట్ లింక్ ఉంటుంది. ఆ వెబ్సైట్ లింక్ కనుక క్లిక్ చేసినట్లయితే కనుక మీకు మా వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుందండి. ఓపెన్ అవగానే మీకు ఒక రెండు క్వశ్చన్స్ అయితే అడుగుతుంది, మీరు బయ్యరా సెల్లరా అని. మీరు బయ్యర్ అయితే బయ్యర్ క్లిక్ చేయండి, సెల్లర్ అయితే సెల్లర్ క్లిక్ చేయండి. బయ్యర్ క్లిక్ చేసి మీ పేరు, phone number, email I D and మీరు ఎక్కడ ఉన్నారు అంటే లొకేషన్ ఏంటి అని వివరాలన్నీ ఇచ్చి మీరు కింద సెండ్ the message ఉంటుంది. అది కనుక క్లిక్ చేసినట్లయితే మీకు ఆ మెసేజ్ మా సాఫ్ట్వేర్లోకి అయితే వస్తుందండి. మా సాఫ్ట్వేర్లోకి వచ్చిన తర్వాత కాంచి ముప్పై నిమిషాల కాంచి ఇరవై నాలుగు గంటల మధ్యలో మేము మీకే కాల్ చేసి విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. Thank you for watching.